వదలబుద్ధి కావట్లేదు. కుమ్ము కుమ్ము అంటూ అంతా బాగున్నాను. దా గుడ్ల సమస్యల కమ్మగా వెళ్ళిపోతుంది.
పచ్చడంటే ఇలా ఉండాలండి. ఈ జన్మమే రుచి చూడడానికే దొరికెరా అన్నట్టు కుమ్మేయాల. ఆహా, అద్భుతం, మహా అద్భుతం అనే విధంగా ఉందన్నట్టు. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back Foodei Area Telugu. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేనండి మీ మురళి. ఈరోజు మంచి రెసిపీతో వచ్చానండి. ఇప్పుడు పచ్చి మామిడికాయల సీజన్, మామిడికాయలు మామిడి పండ్లు అన్నీ వచ్చేసాయి అనుకోండి. కానీ పచ్చి మామిడికాయలతో మంచి చట్నీ చేసుకున్నాం. పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరి చట్నీ. ఎక్కడ మనం పొయ్యి వెలిగించే పనే లేదండి, ఒక్క తిరుమల తప్ప. ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. చేసి చూడండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి. సరే, ఇక ఆలస్యం చేయకుండా ఈ చట్నీ ఏ విధంగా తయారు చేయాలో చేసి చూపిస్తాను. చూసే ముందు మీ చేతులు కనుక ఖాళీ ఉంటే ఒక లైక్ చేయండి. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు మనం ఏం చేసుకున్నాం అంటే టెంకాయ మామిడికాయ వేసి ఒక మంచి పచ్చడి చేసుకున్నామండి. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, పుల్లగా ఎలా ఉంటుందంటే మనం ఆస్వాదిస్తూ తినేటప్పుడే మనకి ఆ ఆనందం, ఆ తృప్తి అనేది ఉంటుందండి. ఇందుకు గాను నేను పచ్చడికి నేను బెంగళూరు కాయ అంటారు, అంటు మామిడికాయ అంటారు, ఈ మాత్రం ఒక కాయ తీసుకున్నాను. ఇది ఎందుకంటే ఇందులో
ఎందుకంటే ఈ అంటు మామిడికాయలో పులుపు ఉంటుంది, వగరుంటుంది, తీపి ఉంటుందండి. అందుకే ఈ కాయ వాడుతున్నాను. మీరు ఒకానొక టైంలో ఈ అంటు మామిడికాయలు తీసుకొని దబ్బలు కోసుకొని ఉప్పు కారం చల్లుకొని తినింటారు కదండి, చాలా అద్భుతంగా ఉంటుంది కదా. అదే విధంగా ఈ పచ్చడి కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఒక అంటు మామిడికాయ తరిగి తీసుకున్నానండి.
దీంతోపాటు ఇది ఒక కప్పు తీసుకుంటే ఇది అరకప్పు కొబ్బరి. పులుపుగానే ఎక్కువ ఉంటే కాస్త పెంచుకోండి, సరిపోద్ది. దీంతో పాటే చిన్న ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, ఇది కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెండు రెమ్మలు, చిన్న అల్లం ముక్క.
ఈ చట్నీకి కారం కాస్త ఎక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే మనం వేసుకున్న మామిడికాయలు పులుపు, వగరు, తీపి, అదేవిధంగా కొబ్బరిలో ఉన్న కమ్మదనం మొత్తం డామినేట్ చేయాలంటే కారం కాస్త ముందుకుంటే చాలా బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని మిక్సీ పట్టేసుకుందాం.
దీంట్లో ఇంకొక సీక్రెట్ ఉందండి, అది కూడా చెప్తాను, అది కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ వరకు మాత్రం కాస్త కారం కారంగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ మామిడికాయలు వేసుకునేద్దాం. మామిడికాయలు వేసేసుకుని చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీ చేతులు కనుక ఖాళీగా ఉంటే ఒక లైక్ చేయండి.
దీంతో పాటే పచ్చి కొబ్బరి వేసుకుందాం.
నేను చేస్తున్న ఈ రెసిపీల్లో కానీ, నేను చేస్తున్న ఈ వీడియోల్లో ఏదన్నా పొరపాట్లు కానీ తప్పులు కానీ ఉంటే దయచేసి మీ సలహాలు సూచనలను నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని కోరుకుంటున్నానండి. ఈ పచ్చడి పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది ఈ పచ్చడి.
దీంతో పాటు ఉల్లిపాయ వేసుకున్నాం, ఉల్లిపాయ వేసుకున్నాం, చిన్న ముక్క అల్లం వేసుకున్నాం, కరివేపాకు వేసుకున్నాం, రెండు ఎండుమిరపకాయలు ఈ విధంగా తుంచి వేసుకున్నాం, రెండు పచ్చిమిరపకాయలు తుంచి వేసుకున్నాం. ఇందులో రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నానండి. కల్లుప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ సాల్ట్, అయోడిన్ సాల్ట్ వాడకండి. సాధ్యమైనంత వరకు మన దేశీయ కల్లు ఉప్పునే వాడి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. దీనంతా కాస్త మిక్సీ పట్టుకొని వచ్చి మళ్ళీ చెప్తాను. ఇందులో కాస్తంత కొబ్బరి నూనె వేస్తున్నానండి, చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. కొబ్బరి నూనె లేకపోతే స్కిప్ చేయొచ్చు మీరు, కాకపోతే కొబ్బరి నూనె వేసుకుంటే మంచి రుచి వస్తుంది, రుచితో పాటు ఫ్లేవరే వస్తుంది. కాబట్టి కొబ్బరి నూనె వేసుకొని చూడండి, ఈ విధంగా బరక బరకగా మనం చేసుకున్న తర్వాతే నీళ్ళు పోసుకోవాలి. ముందు మాత్రం నీళ్ళు పోసుకోదు చేసుకోవద్దండి. ఈ చట్నీ మనకు కాస్త గట్టిగానే ఉండాలండి, కొద్దిగా మాత్రం నీళ్ళు పోస్తున్నాను.
ఈ పచ్చడి కాస్త బరక బరకగానే ఉండాలండి, ఎట్టి పరిస్థితుల్లో మెత్తగా మాత్రం చేసుకోవద్దు,
చట్నీ బాగోదు. కాస్త బరక బరకగా నేను మిక్సీ పట్టి తీసుకొస్తాను చూడండి. ఆ తర్వాత నీరు వేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం బరక బరకగా ఈ చట్నీ చేసుకోవాలన్న ఈ విధంగా చేసేసుకొని ఇందులోకి తిరగమాత కూడా అవసరం లేదండి. కాకపోతే మనం కాస్త తిరగమాత పెట్టుకున్నాం రుచి కోసం. ఈ చట్నీ ఈ విధంగా బరక బరకగా ఉంటే చాలా బాగుంటుంది. ఇది మనం వేడి వేడి అన్నంలో వేసుకొని
తింటుంటే ఉంటుందండి ఆ రుచే వేరబ్బా. మనం వేసుకున్న ప్రతి వస్తువు పచ్చిదే వేసుకున్నాం కదండి, అద్భుతంగా ఉంటుంది.
కాబట్టి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. వేడి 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 అన్నంలోకి, ఇడ్లీ దోశల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఇప్పుడు ఈ పచ్చడికి తిరగమాత పెట్టేసుకొని వడ్డించుకోవడమేనండి.
స్టవ్ వెలిగించేసుకొని మంటని లోలో పెట్టేసుకున్నాం. లోలో పెట్టేసుకొని తిరగమాతకి ఒక పెనుము పెట్టుకున్నాం. కొద్దిగా ఆయిల్ పోద్దాం, సరిపోద్ది. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా అలా జీలకర్ర ఈ విధంగా అలా అనుకునేసి ఈ విధంగా ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు కాస్త కరివేపాకు,
రెండు ఎండుమిరపకాయలు గిల్లి వేస్తున్నాను.
కాస్త అలా రేపేసుకొని ఇప్పుడు దీన్ని మనం తయారు చేసుకున్న పచ్చళ్ళలోకి వేసేసుకుందాం అన్నట్టు.
రెడీ అయిపోయిందండి పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరి పచ్చడి. పుల్ల పుల్లగా కారం కారంగా బబ్బబ్బబ్బా భలే ఉంటుందండి. ఎట్లా ఉంటుందంటే అంత బాగుంటుందన్నట్టు ఈ పచ్చడి చేసి చూడండి.
ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడి ఏ విధంగా వచ్చిందో టేస్ట్ చూసి చెప్తాము. చాలా బాగుంటుందండి ఇది. మేము ప్రతిసారి మామిడికాయల సీజన్ వస్తే ఈ పచ్చడి అయితే ఖచ్చితంగా ఈ పచ్చడి, స్వీట్ పచ్చడి ఇంకా బాగా భలే ఉంటుందండి. అది కూడా అదే విధంగా స్వీట్ పచ్చడి పుల్ల పుల్లగా, తీ తీయగా, కార కారంగా భలే ఉంటుంది అది కూడా. అది ఆల్రెడీ మనం ఇదివరకే మన ఛానల్లో అప్లోడ్ చేసినాం. ఆ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఐ కార్డులో ఇస్తాను, చూడండి. ఎలా ఉంటుందంటే కమ్మగా పొయ్యగా భలే ఉంటుందండి. ఈ పచ్చడి అంటే నాకు చాలా చాలా ఇష్టం. మొదటి ముద్ద భగవంతునికి సమర్పించుకొని రెండవ ముద్దని ఈ విధంగా కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా బాగా ఉంటుందండి. ఇందులోకైతే కాస్త కారం ఎందుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే పులుపు కదండి. కాబట్టి మళ్ళీ ఈ వీడియో మీరు చివరి వరకు చూసారా, నచ్చిందా మీకు కనుక నా ఈ వీడియో ఏదో ఒక విధంగా ఉపయోగపడి ఉంటే దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చాయి. నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, చేయండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి, ప్రేమతో వండి పెట్టండి. మీ కుటుంబ సభ్యుల ప్రేమ నిరంతరము పొందుతుందని మరో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care, bye bye, జై హింద్.